అంద నమస్కారం వెల్కమ్ టు మై చానల్ ఈరోజు రాశి పిలల్లో వృషభరాశి గురించి మనం తెలుసుకోబోతున్నాం వృషభరాశి వారికి రేపటి రోజు అనగా నవంబర్ ఇరవై నాలుగు సోమవారం రోజు ఉదయం పదింటికల్లా మూసు బాధలైతే మీరు వినబోతున్నారు అంతేకాకుండా రేపటి రోజు ఈ స్త్రీ ద్వారా ఒక భయంకరమైన నిజం బయటపడబోతుంది మరి ఆ నిజం ఏంటి అన్న దాని గురించి మనం పూర్తిగా తెలుసుకుందాం వీడియో స్టార్ట్ చేసే ముందు మంచి ఛానల్ కొత్తగా చూస్తున్నారో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ బంధువులకు కానీ స్నేహితులకు కానీ షేర్ చేయండి మరియు న్యూస్ కోసమైతే పక్కన గెంజపల్ కొట్టి మంచి ఛానల్ని ఫాలో అవ్వడం మాత్రం మర్చిపోయింది ఫ్రెండ్స్ ఇప్పుడు వృషభరాశిలోని మంచనా గురించి మనం తెలుసుకుందాం వీడికి ఎంత కోపం ఉంటుందో అంత ప్రేమ ఉంటుంది కోపంతో తిడతారు ఆ తర్వాత బాధపడతారు తొందరపడి ఈ నిర్ణయం కూడా తీసుకోరు బాగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు వీరికి తెలివితేటలు ధైర్యం ఎక్కువగా ఉంటుంది ఎంత పెద్ద సమస్య వచ్చినా కానీ ధైర్యంగా ఎదుర్కొంటారు బయటికి ఎప్పుడు కూడా నవ్వుతూ ఉంటారు కానీ లోపల మాత్రం ఎన్నో కష్టాలు ఎన్నో బాధలు ఉంటున్నాయి చిన్నప్పటి నుండి ఎన్నో కష్టాలు పెడుతూనే పెరిగారు ఎన్నో అవమానాలు పడ్డారు నా అనుకున్న వారి వీరిని మోసం చేశారు అయినా వీరికి రేపటి రోజు మంచి జీవితం ఉంటుంది జీవితంలో ఏదైనా సాధించాలని అనుకుంటూ ఉంటారు దానికోసం ఎంతో కష్టపడ్డారు కూడా ఈ వృషభ రాశి వారికి శుక్కుడు అధిపతి కాబట్టి రేపటి రోజు అదృష్టం అనేది మీకు వరిస్తుంది ఏ పని చేసినా కానీ మంచి లాభాలు వస్తున్నాయి గతంలో ఏం చేసినా కానీ అన్ని నష్టాలు ఎదుర్కొన్నారు రేపటి రోజు అదృష్టం మీ వెంట ఉంటుంది అంతేకాకుండా ఈ వృషభ రాశి వారికి జాలి గుణం ఎక్కువగా ఉంటుంది నా అనుకున్న వాళ్ళ కోసం మీరు ఎప్పుడు కూడా తోడుగా ఉంటారు ప్రతి ఒక్కరు కూడా సాయం చేస్తారు వీరి ముఖంలో గొప్ప చేసేస్తూ ఉంటుంది మీరు మాట్లాడితే ఆ మాటకు చాలామంది పడిపోతారు వీరి మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది అబద్ధాలు అస్సలు మాట్లాడరు అలాగే ఎవరిని మోసం చేయరు కుటుంబం పరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి దానికోసం ఎంతో కష్టపడతారు వృషభరాశి వారికి రేపటి రోజు ఒక దైవ అనుగుణం కూడా తోడుగా ఉంటుంది దానికోసం ఎంతో అదృష్టమరుస్తుంది జీవితంలో ఉన్న దరిద్రం మొత్తం కూడా రేపటి రోజు తొలగిపోతుంది అనుకున్న కోరికలను కూడా నెరవేరిపోతున్నాయి ఊహించని ధనలాభాలు కలుగుతున్నాయి కష్టాల నుండి పూర్తిగా విముక్తి లభిస్తుంది కుటుంబంలో ఉన్న సమస్యలను కూడా తొలగిపోతున్నాయి ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది మరి ఆ దైవం ఎవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు ఇంట్లో సంపద పెరుగుతున్నాయి వారు చాలా కష్టజీవులు వారు కోరుకున్న దానికోసం ఎంతో కష్టపడతారు వీరికి పట్టుదల ఎక్కువగా ఉంటుంది ఏ పని చేసినా కానీ పట్టుదలతో దాన్ని పూర్తి చేస్తారు వృషభరాశి వారికి కృత్రిమ నక్షత్రం రెండు మూడు పాదాలు రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ముగిసిరా నక్షత్రం ఒకటి రెండు పాదాలు మొత్తం తొమ్మిది పాదాలు వృషభరాశి వారికి చెందుతున్నాయి వీరి కష్టాల దగ్గర ఫలితం రేపటి రోజు లభిస్తుంది అదృష్టం వీరికి అనుకూలంగా మారబోతుంది చేసే ప్రతి కూడా మంచి లాభాలు వస్తున్నాయి ఆదాయం ఎక్కువగా పెరుగుతుంది వృషభ రాశి వారు ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు బాధలు పడ్డారు ఏ పని చేసినా కానీ ఎన్నో నిర్బంధకి ఎదుర్కొన్నారు కానీ రేపటి రోజు కాలం వీరికి కలిసి వస్తుంది ఇప్పటివరకు పడిన కష్టాలు బాధలు రేపటితో అన్నీ కూడా తొలగిపోతున్నాయి అంతా కూడా సంతోషంగా ఉంటారు ఇటువంటి సమస్య కూడా రేపటి రోజు ఉండదు ఎన్నో శుభతలు కూడా మీరు వినబోతున్నారు జీవితంలో ఎన్నో మార్పులు కూడా జరగబోతున్నాయి విద్యార్థులకు వారి కళ నెరవేరబోతుంది మంచి పేరు ప్రతిష్టలు లభించబోతున్నాయి వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తున్నాయి ఎలాంటి ఇబ్బందులు కూడా ఉండవు ఉద్యోగస్తులకు మంచి భవిష్యత్తు అనేది ఖచ్చితంగా ఉంటుంది జీతాలు కూడా పెరగబోతున్నాయి ఇంకా వృషభ వారికి ఆ దైవం ఎవరంటే సాక్షాత్తు ఆ పరమేశ్వరుడు రేపటి రోజు వీరిపై శివుని అనుగ్రహం ఎక్కువగా ఉంటుంది దానివల్ల వీరి జీవితంలో ఎన్నో అద్భుతాలు కూడా జరగబోతున్నాయి ఊహించని ధనలాభాలు కూడా కలుగుతున్నాయి ఎన్నో శుభాతలు కూడా మీరు వినబోతున్నారు ఏ పని చేసినా కానీ ఎలాంటి ఆటంకాలు కూడా జరగవు జీవితంలో ఉన్న అడ్డంకులను కూడా తొలగిపోతున్నాయి మీరు దేనికోసమైతే ఎదురు చూస్తున్నారు అది అది త్వరలో నెరవేరబోతుంది ఇంట్లో డబ్బుకు ఏ లోటు ఉండదు ముఖ్యంగా ఈ వృషభ రాశి వారు రేపటి రోజు కొంతమంది మనుషులకు దూరంగా ఉండండి వారు ఎవరో కాదు మీకు బాగా తెలుసు మీ సీక్రెట్ విషయాలు బయట వారికి అస్సలు చెప్పకండి ఎందుకంటే ఈ రోజుల్లో ఒకరు మంచిగా బతికితే ఇంకొకరు అస్సలు వరవలేరు మీపై కుళ్ళు ఎక్కువగా పెరుగుతుంది మిమ్మల్ని ఎప్పుడు కూడా కిందకు తొక్కాలని చూస్తున్నారు దానివల్ల మీకు నరదృష్టి అనేది ఎక్కువగా తొలుతుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి ఒకవేళ మీకు నరదృష్టి తగిలితే ఉప్పు ఆవాలతో దృష్టి తీయించుకోండి దానివల్ల నరదృష్టి పూర్తిగా తొలగిపోతుంది మీపై ఉన్న చెడు ప్రభావం కూడా పూర్తిగా తొలగిపోతుంది ఈ వృషభ రాశి వారు రేపటి రోజు శివాలయానికి వెళ్ళి ఇరవై ఒక్క చేయండి దానివల్ల శివుని అనుగుణం పూర్తిగా లభిస్తుంది ఇంకా మీ జీవితంలో తిరుగు ఉండదు ఇంట్లో సంపద పెరుగుతుంది మీ మీరు కోరిన కోరికలన్నీ కూడా నెరవేరిపోతున్నాయి రేపటి రోజు ఆ శివుని అనుగ్రహం మీపై ఎక్కువగా ఉంది డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది మంచి సంతానం కూడా కలగబోతుంది కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు కాబట్టి రేపటి రోజు ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి వృషభరాశి వారికి ప్రేమ ఎక్కువగా ఉంటుంది ఎవరినైనా ప్రేమిస్తే ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తారు వారి కోసం ఏదైనా చేస్తారు జీవితంలో ఎలాంటి లోటు కూడా రాకుండా చూసుకుంటారు వృషభరాశి వారు చాలా నిజాయితీ పనులు వీరికి ఎవరైనా సాయం చేస్తే వారిని జీవితంలో మర్చిపోరు డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారు అనవసరమైన ఖర్చులు ఎక్కువగా చేస్తారు ప్రతి ఒక్క రూపాయి కూడా వీలు వీరికి చాలా బాగా విలువస్తుంది రాశి వారికి రేపటి రోజు అదృష్టం మీ వెంటే ఉంటుంది కాలం వీరికి అనుకూలంగా మారుతుంది ఇప్పటి నుంచి మంచి రోజు వస్తున్నాయి అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతున్నాయి మీరు ఎక్కడ ఉంటే అక్కడ అదృష్టం అనేది మీ వెంటే నడుస్తుంది ముఖ్యమైన విషయం ఏంటంటే రేపటి రోజు చిన్న చిన్న విష్ ప్రమా ప్రయాణాలు చేయడం జరుగుతుంది అందులో కొన్ని ఆటంకాలు కూడా జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి మీకు ఎలాంటి సమస్య వచ్చినా కానీ అసలు భయపడకండి ఎందుకంటే సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే మీకు తోడుగా ఉంటున్నాడు కాబట్టి మిమ్మల్ని ఎవరు ఏం చెయ్యలేరు మీ ముందు మీ మిమ్మల్ని ముందుండి నడిపిస్తున్నాడు కాబట్టి ధైర్యంగా ఉండండి ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి మీ జీవితంలో ఏం జరిగినా కూడా అంతా మీ మంచికే అనుకోండి ఈ వృషభరాశి వారు రేపటి రోజు ఆవులకి లేదా కుక్కలకి లేదా కోతులకు ఆహారదానం చేయండి దానివల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది మీ జీవితంలో ఉన్న పాపాలు దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి ఇంట్లో ఐశ్చర్యం కలుగుతుంది మీకు తగిలే అడ్డంకులన్నీ కూడా దూరమైపోతాయి ఎలా ఆ పరమేశ్వరుడు మిమ్మల్ని కాపాడుతూ ఉంటాడు అంతేకాకుండా మీకు పట్టిన దరిద్రం మొత్తం కూడా తొలగిపోతుంది కాబట్టి రేపటి రోజు ఇంత పెద్ద అవకాశాన్ని అసలు ఎదుర్కోకండి ఇంకా ఈ వృషభ రాశి వారికి రేపటి రోజు కొత్త ఇల్లు కట్టుకోవడం కోసం కొత్త స్థలం కొనడం కోసం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి ఇంట్లో డబ్బు పెరుగుతుంది మీరు బయటికి వెళ్ళే ముందు ఒక్కసారి ఆ శిముని తలుచుకొని బయటికి వెళ్ళండి అంతా మంచి జరుగుతుంది వెళ్ళే పనులు విజయం సాధిస్తారు అలాగే రోజు బయట వారితో గొడవలు పడకండి దానివల్ల మీకే నష్టం జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది వచ్చే అదృష్టం కూడా రాకుండా పోతుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి ఇంకా మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే శుక్రవారం లేదా ఆదివారం మొదలు పెట్టండి దానివల్ల మంచి లాభాలు వస్తున్నాయి ఎలాంటి ఆటంకాలు కూడా జరగవు ఇంకా రేపటి రోజు నలుపు రంగు బట్టలు అస్సలు వేసుకోకండి ఒకవేళ వేసుకోవాలనుకుంటే వేరే రోజుల్లో ధరించండి దానివల్ల ఎటువంటి సమస్యలు కూడా మీకు రావు రేపటి రోజు మీకు కలిసి వచ్చే రంగులు ఆకుపచ్చ ఎరుపు పసుపు నీలం తెలుపు గులాబీ ఈ మీకు కలిసి వచ్చే రంగులు మీకు కలిసి వచ్చే సంఖ్యలు ఒకటి మూడు ఐదు ఈ మీకు కలిసి వచ్చే సంఖ్యలు విన్నారు కదండి వృషభరాశి వారికి రేపటి రోజు ఎలా ఉండబోతుంది ఏ దేవుని అనుగుణం మీపై ఎక్కువగా ఉంది మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి అని దాని గురించి పూర్తిగా తెలుస్తున్నారు కదా నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ బంధువులకు కానీ స్నేహితులకు కానీ షేర్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని ఫాలో అవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్